ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. యువరాజు కువలయాశ్వుడు, గంధర్వకన్య మదాలస ప్రథమ భాగము, దత్తపురాణాంతర్గతం. పూర్వకాలంలో శత్రుజిత్తు అనే రాజు ఉండేవాడు. ఆయన మహావీరుడు. అనేక యజ్ఞాలు చేసి ఇంద్రుణ్ణి సంతృప్తిపరచాడు. ఆ పుణ్యఫలం వలన పుత్రుణ్ణి పొందాడు. ఆ పుత్రుడికి ఋతుధ్వజుడు అని పేరు పెట్టుకున్నాడు. తండ్రికి తగిన పుత్రుడు, బుద్ధిలో బృహస్పతి సమానుడు, విక్రమ లావణ్యాలలో ఇంద్ర అశ్వినీ కుమారులతో సమానుడు. తన ఈడు రాకుమారులతో కలిసి ఆడుకుంటూ ఉంటే ఒక రోజున నాగలోకం నుండి ఇద్దరు రాకుమారులు వచ్చారు. వారిద్దరూ అశ్వతరుడు అనే నాగరాజు కుమారులు. వారు బ్రాహ్మణ బాలకులుగా వచ్చి ఋతుధ్వజునితో కలిసిమెలిసి తిరుగుతూ ఆటపాటల్లో భాగస్వాములయ్యారు. ఋతుధ్వజునికి వీరికి గాఢమైన స్నేహం ఏర్పడింది. రోజూ వీరు నాగలోకం నుండి వచ్చి వెళుతూ ఉండేవారు. చివరికి వీరి స్నేహం ఒకరిని వదిలి ఒకరు ఉండలేని పరిస్థితి ఏర్పడింది. అందువల్ల ఒక్కొక్కసారి వారిని తిరిగి వెళ్ళనివ్వటం కూడా లేదు ఋతుధ్వజుడు. తనతోనే స్థానపాదల పానాదులు ఏర్పరిచి ఉంచుకుంటున్నాడు రాకుమారుడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. అశ్వతరుడు ఒక రోజున తన పుత్రుల్ని పిలిచి, తరచుగా మీరు మన లోకంలో ఉంటున్నట్లుగా కనిపించటం లేదు, కారణమేమిటి? ఎక్కడికి వెళ్తున్నారు? ఇటీవల రాత్రుళ్ళు కూడా ఇంటికి రావటం లేదు, ఏం చేస్తున్నారు అని గద్దించి అడిగాడు. నాగకుమారులు తమకు భూలోకంలో ఋతుధ్వజునితో కలిగిన స్నేహబంధం గురించి చెప్పారు. అప్పుడు ఆ నాగరాజు, మానవులతో మనకు స్నేహమేమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ నాగకుమారులు ఆ రాజకుమారుడి గుణగణాలను ఆత్మీయతను ఏకరువు పెట్టారు. మా కోసం ప్రాణాలు సహితం త్యజిస్తాడు, మేము లేనిదే బ్రతకలేడు, మాకు ఎన్నెన్నో బహుమతులు ఇస్తుంటాడు, మేము ఏది అంటే అది జరిపిస్తాడు. అతడు వయస్సులో మాకంటే పెద్ద అయినా మాతో కలిసిమెలిసి ఉంటాడు.
నిండు యవ్వనంలో ఉన్నాడు. అయినా మాలో ఒకడుగా, ప్రాణంలో ప్రాణంగా కలిసిపోయాడు. మాతో ఉన్నప్పుడు సమస్త లోకాల్ని మర్చిపోతాడు. తాను ఆనందిస్తాడు, మమ్మల్ని ఆనందంలో ముంచెత్తుతాడు. తండ్రి, మానవుడు కదా అని శంకించవలసిన పని లేదు. అతడితో మైత్రికి మేము ఎంతగానో గర్వపడుతున్నాము. పుత్రులిద్దరూ ఏకకంఠంతో చెప్పేసరికి అశ్వతరుడు మరి ఇంక ప్రశ్నించలేదు. నాయనలారా, సత్సాంగత్యం సకల శ్రేయోదాయకం. మీ స్నేహాన్ని కొనసాగించండి. అతడికి ప్రత్యుపకారంగా ఏమైనా బహుమతులు మీరు కూడా ఇవ్వండి అని ప్రోత్సహించాడు. తండ్రి, ఋతుధ్వజుడికి మనం ఇవ్వగలిగిన బహుమతులు ఏమీ లేవు. అన్నింటా అతడు మనకన్నా సంపన్నుడు. కాకపోతే అతనికి తీరని దిగులు మాత్రం ఒకటి ఉంది. దాన్ని మర్చిపోవటానికే అతను మాతో ఆటపాటలతో మునిగిపోతుంటాడు. ఆ దిగులు తీర్చగలిగితే మనము అదే నిజమైన ప్రత్యుపకారము. నాయనలారా, మీ మిత్రుడు దిగులు ఒకటి, మీ దిగులు ఒకటినా? తప్పక తీరుద్దాం. శక్తి వంచన లేకుండా ప్రయత్నిద్దాం. అసలు ఆ దిగులేమిటో చెప్పండి అని అడిగాడు. జనక, మా మిత్రుడు వివాహితుడు. మదాలస అతని భార్య, ఒక గంధర్వ రాజకుమారి, సౌందర్యరాశి. ఒక రాక్షసుడి వంచనకు గురి అయి హఠాత్తుగా మరణించింది. అప్పటి నుండి ఋతుధ్వజుడు ఆమెనే తలుచుకుంటూ పునర్వివాహమునకు మనస్సొప్పక కఠిన బ్రహ్మచర్యంతో గడుపుతున్నాడు. మా తోడిదే లోకంగా మెలుగుతున్నాడు. దిగులు మర్చిపోతున్నాడు. తండ్రి, ఆ దిగులు తీర్చగలమా? పుత్రులారా, తప్పక తీర్చగలం. ముందు ఆ రాక్షసుడెవరు, ఎలా వంచించాడు, ఆ వివరాలు చెప్పండి అని అశ్వతరుడు కుమారులను అడిగాడు. తండ్రి, మాకు తెలిసింది చెబుతాము, ఆలకించండి. గాలవుడనే మహర్షి పేరు మీరు వినే ఉంటారు. అతడు ఒక మహాతపస్వి. ఎక్కడో ఆశ్రమంలో శిష్యబృందంతో ఇతర మునిగణాలతో కలిసి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఒక రోజున ఒక దివ్యాస్త్రం అధిరోహించి శత్రుజిత్తు మహారాజు దగ్గరికి ఆకాశ మార్గంలో వచ్చాడు. శత్రుజిత్తు మహారాజు ఆశ్చర్యంతో ఆ మునికి అతిథి మర్యాదలు చేశాడు. గాలవుడు సంతోషించి, మహారాజా, మా ఆశ్రమంలో తపస్సులకు రాక్షసపీడ ఎక్కువగా ఉంది. మా తపశ్శక్తిని ఉపయోగించి ఆ రాక్షసుల్ని శాపాగ్నికి గురి చేద్దామంటే వెనుకటికి విశ్వామిత్రుడు వలె తపస్సును వృధా చేసుకోవటం మాకిష్టం లేదు. రాక్షస పీడను భరిస్తూ మాలో మేమే కుమిలిపోతూ ఉన్నాము. ఒకనాటి మధ్యాహ్నం ఈ దివ్యమైన అశ్వం నా ముందు నిలిచింది. సూర్యుడి రహస్యంలాగా మెరిసిపోతున్న దీన్ని చూచి ఆశ్చర్యంగా నిలబడ్డాను.
అంతలోనే అశరీరవాణి వినిపించింది. గాలవా, ఇది దివ్యాశ్వం, దీని పేరు కువలయ. సూర్యుడు నీకు పంపాడు. దీని గమనానికి అడ్డు లేదు. ఇది ఆకాశంలో ఎగురుతుంది, నేల మీద పరుగెడుతుంది, పర్వతాల మీద దూకుతుంది, సముద్రాల్లో ఈదుతుంది, నీటిపైన నడుస్తుంది. ఇది పాతాళలో కూడా చుట్టి వస్తుంది. ఈ ఉత్తమజాతి గుర్రాన్ని శత్రుజిత్తు మహారాజున కుమారుడైన ఋతుధ్వజునికిచ్చి రాక్షసంహారం చేయించుకో అని చెప్పింది. కాబట్టి శత్రుజిన్ మహారాజా, నీ దగ్గరకు వచ్చాను. నీ పుత్రుణ్ణి నాతో పంపు, మునిజన సంరక్షణ చేసి వస్తాడు. ఈ దివ్యాశ్వం అధిరోహించడం వల్ల నీ కుమారుడికి కువలయాశ్వుడు అనే పేరు స్థిరపడుతుంది. గాలవముని అభ్యర్థనను శత్రుజిత్తు మహారాజు ఆజ్ఞగా అంగీకరించి దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షి వెంట రామలక్ష్మణులను పంపినట్లు నేను కూడా మీ వెంట మా చిరంజీవిని పంపిస్తున్నాను అన్నాడు. వెంటనే ఋతుధ్వజుడు తండ్రి పాదములకు నమస్కరించి దివ్యాశ్వమునకు మొక్కి దాని సకిలింపును అనుమతిగా గ్రహించి అధిరోహించి గాలవుడితో సహా వారి ఆశ్రమానికి చేరుకున్నారు. అక్కడ ఉన్న ముని బృందానికి నమస్కరించి ఆశీస్సులు పొందాడు. ఆ నిమిషం నుండి జాగరూకుడై ఆశ్రమ సంరక్షణ బాధ్యతలను స్వీకరించాడు. ఒకనాటి సాయంకాలం గాలవాదులు సంధ్యోపాసన చేస్తూ ఉండగా ఒక రాక్షసుడు పంది రూపంలో వచ్చి ఆశ్రమాన్ని అల్లకల్లోలం చేస్తున్నాడు. ఋతుధ్వజుడు కుమలయాశ్వాన్ని అధిరోహించి ఆ మాయాపందిని వెంబడించాడు. బాణం దెబ్బలు తప్పించుకుంటూ శరవేగంగా పరుగు తీస్తోంది ఆ పంది. కువలయాశ్వుడు వెంటబడి తరుముతున్నాడు. ఎట్టకేలకు ఒక బాణం దాని డొక్కలో గుచ్చుకుపోయింది. అయినా అది లెక్క చేయకుండా పరుగెడుతూ చివరకది పాతాళానికి చేరింది. రాకుమారుడు దాని వెంట పాతాళలోకానికి చేరుకున్నాడు. అది ఒక దివ్య భవనంలో ప్రవేశించి అదృశ్యమైపోయింది. కువలయాశ్వుడు ఆ భవనమంతా వెతికాడు. కానీ ఆ మాయాపంది జాడ కనిపించలేదు. కానీ ఒక ద్వారం వద్ద ఒక కాంతామణి కనిపించింది కువలయాశ్వుడికి. సందేహం వచ్చింది, ఆ రాక్షసుడే ఈ రూపం ధరించి వచ్చాడేమోనని. ఆమె రాక్షసుడేనని సంహరిస్తే ఒకవేళ కాని పక్షంలో శ్రీహత్యాపాతకం చుట్టుకుంటుందేమో అడిగి చూద్దామని గంభీర స్వరంతో ఇలా అన్నాడు. నారీ, ఎవరు నీవు? ఈ దివ్యమందిరం ఎవరిది? నువ్విక్కడ ఎందుకుంటున్నావు? ఆ అమ్మాయి నోట ఏ ఉలుకు లేదు, పలుకు లేదు. ఒక్కసారి కువలయాశ్వుని ఎగాదిగా తూచి కనురెప్పలు టపటపాలాడించి భవనం పైభాగానికి మెట్ల మీదుగా తుర్రుమని జారుకుంది. కువలుడు కూడా సౌధాగ్రం చేరుకున్నాడు. గుర్రం దిగాడు. ఆ సుందరి వెంట తాను కూడా సౌధాగ్రం మందిరంలోకి ప్రవేశించాడు పరుగు పరుగున.
అది ఒక పాలరాతి మందిరం. విశాలంగా ఉంది. స్తంభాల మీద అపూర్వ శిల్ప సంపద ఉట్టిపడుతోంది. ఆ మందిరంలో ఎక్కడ వాలిన చూపు అక్కడే నిలిచిపోతోంది. మందిర మధ్య భాగంలో ఒక బంగారు వేదిక, దానిమీద హంసతూలికా తల్పం, దాని చుట్టూ ఉల్లిపొరల్లాంటి తెల్లని దివ్యాంబరం గొడుగులా వేలాడుతోంది. ఆ తెరలోపల వేదికపై ఒక అందమైన సుందరి తేలిమబ్బుల్లో చందమామలా దోబూచులాడుతోంది. పరికించి చూశాడు. కళ్ళు చెదిరిపోయే సౌందర్యం ఆమెది. మన్మధుణ్ణి విడిచి వచ్చిన రతీదేవిలా ఉంది. పాతాళ లోకాధిదేవత కాబోలు అనుకున్నాడు ఋతుధ్వజుడు. ఆమె కువలయాశ్వుణ్ణి చూడగానే తల్పం దిగి తల వంచుకుని ఒయ్యారంగా నిలబడింది. కుడికాలిపై బరువు ఆనించి ఎడమకాలి బొటనవేలితో నేలను రాస్తోంది. ఎడమ చేతిలో కమలాన్ని కుడి చేతితో సుతరాంగా పొదివి పట్టుకుని పావురం వీపు నిమిరినట్లుగా కమలం రేకులు ముడుచుకునేలా కదులుతోంది. కడగంటి చూపులు దించుకుంటోంది. చూపులు కలిస్తే కలవరంతో కన్నులు దించుకుంటోంది. ఆమెకు తెలియకుండానే పెదవులపై చిరునవ్వులు విరుస్తున్నాయి. బుగ్గల్లో గులాబీలు రేకులు విచ్చుకుంటున్నాయి. ఋతుధ్వజునిలో అభిలాష మొదలైంది. 2 అడుగులు ముందుకేశాడు. ఆ సుందరాంగికి చేరువలో నిలబడ్డాడు. పలకరించాలని తహతహ బయలుదేరింది. అతిథి మర్యాదలు చెయ్యదా? కనీసం పలకదా? రండి కూర్చోండి అని కూడా అరదా అని ఎదురుచూపులు మొదలయ్యాయి. అతడు చేరువకు వస్తున్న కొద్దీ ఆ లావణ్యవతిలో కళవళ బయలుదేరింది. కువలయాశ్వుడి ముఖంలోకి ఒక్కసారిగా చూసి వెంటనే చూపులు దించుకుంటోంది. ఆమె కన్నుల నుండి 2 అశ్రుబిందువులు హఠాత్తుగా రాలి ఆమె గుండెల మీదికి జారాయి. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.